దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. కీర్తన నూట పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. దేవునికి వ్యతిరేకమైన నడక, ఆలోచనలు, తలంపులు మనలో ఉండకూడదంటే ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉండడమే కాదు, చదివి విన్న మాటలు మన హృదయంలో భద్రపరుచుకోవాలి. దాని ప్రకారం జీవించగలిగితే అప్పుడు పాపానికి దూరంగా ఉండగలుగుతాము. అంతేకాదు, దేవునికి దగ్గరై నీతి మార్గంలో నడవగలుగుతాము. అలా ఉండాలనే యేసు మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూస్తే, అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. క్రీస్తులో నిలబడేవారు ఆయన మాటలను హృదయంలో భద్రం చేసుకొని లోకం పాపానికి దూరంగా ఉండి తన సిలువనెత్తుకొని వెంబడించాలి. అప్పుడే నీ నీతికి తగ్గ ప్రతిఫలం చూస్తావు. ప్రభు మాటలు వినేవారు కంటే విన్న మాటల్ని హృదయంలో భద్రం చేసుకొని ఆ ప్రకారం జీవించేవారే నిత్య రాజ్యానికి వారసులవుతారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. నాశనానికి పోయే మార్గం ఎంతో విశాలమై ఉన్నది, అది లోకం. అందులో నీ ఇష్టానుసారంగా జీవించవచ్చు, కానీ నీ ఆత్మ నరకానికి పోతుంది. అయితే జీవమునకు పోయే మార్గం ఇరుకు, ఆ దారి సంకుచితమై ఉన్నది, కానీ ఆ మార్గంలో ప్రవేశించేవారు నిత్య జీవంలోకి పరలోకానికి ప్రవేశిస్తారు. దేవుడు మానవులకు రెండు మార్గాలు సిద్ధపరిచాడు. ఎందులోనికి ప్రవేశించాలో ఆ ఇష్టాన్ని మానవులకే వదిలేశాడు. ఎందుకంటే ఆయన ఎవరిని బలవంతం చెయ్యడు. కీర్తన ఐదో అధ్యాయం పదో వచనం చూస్తే, దేవా, నా యందు శుద్ధ హృదయం కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము అని ఎవరైతే దేవుని దగ్గర దావీదు చేసినట్లు ప్రార్థన చేయగలుగుతారో వారి జీవితంలో వెలుగు ప్రకాశిస్తుంది. అంతేకాదు, వారి హృదయంలో ఉన్న కపటం, అసూయ, ఈర్ష, మోసం, పాపం అన్నీ తొలగిపోతాయి. శుద్ధాత్మతో నింపబడతారు. విరిగి నలిగిన హృదయం కంటే దేవునికి ఎంతో ప్రీతికరం. క్రీస్తు యందు నిలబడేవారు యథార్థమైన ప్రవర్తన కలిగి నిజం పలికేవారుగా ఉండాలి. అప్పుడే వారు క్రీస్తుని వెంబడించిన, ప్రార్థించిన దేవునికి అంగీకారం అవుతుంది.
యేసుక్రీస్తుని యందు కోరేది ఏమీ లేదు, కానీ నీ హృదయాన్ని కోరుతున్నాడు. నీ హృదయం ప్రభుకి ఇష్టతరంగా ఉంటే అందులో నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ రాతి గుండెను తీసివేసి మెత్తని గుండెగా మారుస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ హృదయాలను దేవునికి అంగీకారంగా మార్చుకొని ఎల్లప్పుడూ క్రీస్తు మాటలను ధ్యానిస్తూ హృదయంలో ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉందాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.